హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ బీవీ శివప్రసాద్ గారు రాసిన జయ హో. ఒకరోజు మేరీ ఫోన్ చేసింది. మామూలుగా ఆమె ఏదైనా విశేషం ఉంటే తప్ప నన్ను టెలిఫోన్లో పలకరించదు. అయితే ఆమె నాకు కొన్నేళ్ల బట్టి బాగా పరిచయస్తురాలు. నాకే కాదు, కొందరు ప్రసిద్ధ వర్ధమాన కవులందరూ ఆమెకు ఆత్మీయులే. శివ్ ఎలా ఉన్నారు? ఆప్యాయంగా ఆంగ్లంలో పలకరించిందామె. నేను బదులిచ్చాను. 2-3 రోజులు మీ టైం కేటాయించగలరా అందామె. మళ్ళీ, ఏం లేదు, జర్మనీ నుంచి ఒక కవి వచ్చారు. ఆయనకు మీరు కంపెనీ ఇవ్వవలసి ఉంటుంది. మీకు వీలై ఇష్టమైతేనే అంది. రోజులో ఎంత సమయం కేటాయించాల్సి ఉంటుంది అడిగాను. 2-3 గంటలు సరిపోతుందనుకుంటాను. అతను గాంధీనగర్లోని ఒక హోటల్లో దిగాడు. మన కవి సమ్మేళనానికి ఇంకా 4 రోజులు టైం ఉంది కదా. అతను ఇండియా చూడ్డానికి కొంచెం ముందుగానే వచ్చాడు. ఎవరైనా ఇంగ్లీష్లో బాగా మాట్లాడే ఒక స్థానిక కవి మిత్రుణ్ణి పరిచయం చేయమని అడిగాడు. వెంటనే మీరు గుర్తుకొచ్చారు. మీరు సరేనంటే అతని ఫోన్ నంబర్ ఇస్తాను, మాట్లాడండి అంది. నేను సరేనన్నాను. ఆ జర్మనీ నుంచి వచ్చిన ఫ్రెంచ్ కవి పేరు ఆల్బర్ట్. మేరీ ఇచ్చిన నంబర్కు ఫోన్ చేశాను. అది కలవలేదు. అప్పుడు నన్ను నేను క్లుప్తంగా పరిచయం చేసుకుంటూ వాట్సాప్ మెసేజ్ పెట్టాను. ఆ రోజు రాత్రి నాకు అతని నుంచి ఫోన్ వచ్చింది. అతని మాతృభాష ఫ్రెంచ్ అయినా కూడా అతని ఆంగ్లం కాస్త నెమ్మదిగా, స్వచ్ఛంగా, ప్రత్యేకంగా ఉంది. సారీ మిస్టర్ శివ్, నేను మీ ఫోన్ మెసేజ్కు వెంటనే స్పందించలేకపోయాను. ఆ సమయంలో నేను మీ ఊళ్ళోని కనకదుర్గ గుడిలో ఉన్నాను అన్నాడు. ఏం పర్లేదు మిస్టర్ ఆల్బర్ట్, మేరీ మీ గురించి చెప్పింది. మనం ఎప్పుడు కలుద్దాం అన్నాను. రేపు ఉదయం నేనుండే హోటల్కు రాగలరా? 9:30 ప్రాంతంలో సూచించాడు అతను. తానుండే హోటల్ పేరు చెప్పాడు. మరునాడు ఉదయం నేను ఆల్బర్ట్ను హోటల్ లాబీలో కలిశాను. ఇద్దరం అతని రూంలోకి వెళ్ళాం. రూమ్ చాలా చిన్నగా ఉన్నా శుభ్రంగా, పొందిగ్గా ఉంది. అతను 6 అడుగుల పొడవుతో, ఎరుపు తెలుపు కలగలిసిన శరీర ఛాయతో బక్కపలుచగా దృఢంగా ఉన్నాడు. అతని వయసు నేను అంచనా వేయలేకపోయాను. 30కి పైన ఎంతైనా ఉండొచ్చనిపించింది. అయినా అతను అలాంటి భౌతిక లౌకిక అంశాలకు అతీతంగా ఉన్నట్లు నాకు అతనితో పెద్ద పరిచయం లేకపోయినా అనిపించింది. కొంచెం సేపు అయ్యాక నేను బయట ఎక్కడన్నా కూర్చుని మాట్లాడుకుందామా సూచించాను. తప్పకుండా అన్నాడు ఆల్బర్ట్. లిఫ్ట్ రావడం ఆలస్యం అవుతుండడం వల్ల మేము నెమ్మదిగా మెట్లు దిగుతున్నాం. రెండవ అంతస్తులోకి లిఫ్ట్ రాగానే ఆల్బర్ట్ బయటకు నడిచాడు. అతన్ని నేను అనుసరించాను. అక్కడ కారిడార్లో ఒక మూలగా మెట్ల దారి పక్కన ఒక చిన్న బల్ల ఉంది. దాని మీద ఇద్దరు కూర్చోవచ్చు. అక్కడ నిశ్శబ్దంగా ఉంది. ఇక్కడ కూర్చుని మాట్లాడుకుందామా? అడిగాడు ఆల్బర్ట్. మా సంభాషణ ప్రారంభించాము. నా గురించి క్లుప్తంగా విన్న తర్వాత తన గురించి చెప్పడం ప్రారంభించాడతను. ప్రస్తుతం జర్మనీలో ఉంటున్నాడని, తన మాతృభాష ఫ్రెంచ్లో కవిత్వం రచనలు చేస్తాడని, తాను ఇక్కడ పాల్గొనవలసిన అంతర్జాతీయ బహుభాషా కవి సమ్మేళనం ప్రారంభమవడానికి 3 రోజుల సమయం ఉన్నా భారతదేశం మీద, ముఖ్యంగా అమరావతి గురించి, కూచిపూడి నాట్యం గురించి ఒక పుస్తకం రాయాలనే సంకల్పంతో ఉన్నందువల్ల ముందుగా వచ్చానని చెప్పాడు. తాను పూర్తి సమయం రచనలు చేయడంలోనే గడుపుతాడని, తన భార్య జర్మనీలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ ఉందని అన్నాడు. తాను స్విట్జర్లాండ్లో పుట్టాడని, స్కూల్లో మాతృభాష ఫ్రెంచ్లో చదువుకున్న ఆంగ్ల భాష కూడా నేర్చుకున్నాడట. మేము కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత తనకు అమరావతి చూడాలనుందని, నేను తనతో వస్తే సహాయకారిగా ఉంటానని చెప్పాడు. నేను కూడా ప్రస్తుతం నా పూర్తి సమయాన్ని రచనా వ్యాసంగంలోనే గడుపుతుండడం వల్ల అతని ప్రతిపాదనకు అంగీకారం తెలిపాను. కొద్దిసేపు అయ్యాక హోటల్లోంచి బయటపడ్డాం. ముందుగా తను ఏటీఎంలో కొంత నగదు తీసుకున్నాడు. దారిలో కొందరు టిబెట్కు చెందిన సన్యాసులు కనిపించారు. వాళ్ళు నన్ను దగ్గరలో ఉండే శాకాహార హోటల్ గురించి వాకబు చేశారు. ఆల్బర్ట్ వాళ్లతో మాటలు కలిపాడు. తర్వాత మేము హోటల్కు తిరిగి వస్తుంటే దారిలో రోడ్డు మీద ఒక చనిపోయిన సీతాకోక చిలుక శరీరం రెక్కలతో పాటు కనిపించింది. దాన్ని అతను ఎంతో జాగ్రత్తగా అపురూపంగా తన దగ్గరున్న డైరీ లాంటి పుస్తకంలో దాచుకున్నాడు. తర్వాత నన్ను చూసి చిన్నగా నవ్వాడు. అమరావతికి మధ్యాహ్నం 2:30 గంటలకు బయలుదేరడానికి నిర్ణయించుకున్నాం. ఆల్బర్ట్ని మా ఇంటికి భోజనానికి పిలుద్దామనిపించింది. ఆ రోజు నా శ్రీమతికి సెలవు. ముందుగా ఆమెకు ఫోన్ చేసి విషయం చెప్పాను. ఆమె కాస్త కంగారు పడినట్లుంది. ఒక అనుకోని అతిథిని, అది ఒక విదేశీయుణ్ణి ఉన్నట్లుండి ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తే ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకున్నాను. నా శ్రీమతి, అలాగే ఆయన్ని మన ఇంటికి తీసుకురండి, కానీ నాకు కొంచెం సమయం ఇవ్వండి, అసలు ఆయనకు ఏం చేసి పెట్టాలో నాకు అర్థం కావడం లేదు అంది. భోజనానికి ఆల్బర్ట్ను ఆహ్వానించగానే అతను, Thank you Shiv, కానీ మీ శ్రీమతి ఇలా సడన్గా చెబితే కంగారు పడుతుందేమో కదా అన్నాడు. మళ్ళీ, మీ ఆహ్వానానికి నా ధన్యవాదాలు, కానీ మీరేం తింటే నాకదే పెట్టండి, ప్రత్యేకంగా నా కోసం ఏం చేయక్కర్లేదు అన్నాడు. మేమిద్దరం మరి కాస్త సమయం హోటల్ లాబీలో గడిపాం. ఎన్నెన్నో విషయాలు మాట్లాడుకున్నాం. అతి తక్కువ సమయంలోనే ఆల్బర్ట్కు నాకు మధ్య స్వేచ్ఛగా మాట్లాడుకునే చనువు కలిగింది. 1 గంట ప్రాంతంలో నా స్కూటర్ మీద మా ఇంటికి బయలుదేరాం. ఆల్బర్ట్కు ఇది మన దేశంలో మొదటి పర్యటన. నేను దారి వెంట మా ఊరి విశేషాలు వివరిస్తూ ఉన్నాను. అతను ఆసక్తిగా విన్నాడు. ఇంట్లో నా శ్రీమతి పద్మకు ఆల్బర్ట్ను పరిచయం చేశాను. రెండు చేతులు జోడించి అతను చక్కగా ఆమెకు నమస్కారం చేశాడు. పరిచయాలయ్యాక ఆమె ఉద్యోగం గురించి, మా పాప గురించి వివరాలు అడిగాడు. ఆ సమయంలో మా అమ్మాయి స్కూల్లో ఉంది. పాప కోసం ఆల్బర్ట్ ఒక చాక్లెట్ ఇచ్చాడు. అది పుదీనా సువాసన రుచి కలిగిన చాక్లెట్. పద్మ ముందుగా అతనికి కప్పులో తను చేసిన పాయసం ఇచ్చింది. అది ఎలా చేస్తారని అతను ఆమెను అడిగాడు. తర్వాత పద్మ, మీకు పిల్లలు ఎంతమంది అని అతన్ని అడిగింది. మాకు పిల్లలు లేరు, పుస్తకాలే నాకు పిల్లలతో సమానం అని చిన్నగా నవ్వాడు. ఆ సమాధానం నాలో ఒక సన్నని ప్రకంపనని కలిగించింది. పుస్తకాలంటే అతనికున్న ప్రేమ నాకు అర్థమైంది. తర్వాత నా రచనా వ్యాసంగం గురించి వాకబు చేశాడు. నేను నా కవితా సంపుటిని అతనికిచ్చాను. ఆ సంపుటి పేరేంటని నన్ను అడిగాడు. తర్వాత దాని అర్థం అడిగాడు. నేను చెప్పిన సమాధానాన్ని శ్రద్ధగా విన్నాడు. తర్వాత కొద్దిసేపట్లోనే పద్మ మా ఇద్దరికి భోజనం వడ్డించింది. అతి సాధారణంగా ఉన్న మా శాకాహార పదార్థాలను వాటి గురించి వివరాలు అడుగుతూ తిన్నాడు. అదయ్యాక కొన్ని ఫోటోలు తీసుకున్నాం. చివరగా మేము హోటల్కు బయలుదేరే ముందు పద్మతో, మీరు నాకు పెట్టిన పాయసం చాలా బాగుంది అన్నాడు. అప్పుడు పద్మ ఒక చిన్న డబ్బాలో కొంత పాయసాన్ని పెట్టి అతనికి అందించింది. అతను మహదానందపడిపోయాడు. అతను ఇంట్లో ఉన్నంతసేపు నేను పద్మతో ఆంగ్లంలోనే మాట్లాడాను. మా ముగ్గురి సంభాషణ మొత్తం ఆంగ్లంలోనే జరిగింది. మన మాతృభాష తెలియని వ్యక్తి, అందులోనూ విదేశీయుడు మనతో ఉన్నప్పుడు తెలుగులో మాట్లాడుకుంటే ముందు అతనికి అది అర్థం కాకపోగా అతని గురించి మనమేదో వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నామనే అపోహకు దారి తీయవచ్చు.
అందుచేత నేను జాగ్రత్త వహించి అతని సమక్షంలో పద్మతో ఆంగ్లంలోనే సంభాషించాను. నేను కొంతకాలం అమెరికా, ఐరోపా, ఇంకా ఇతర దేశాల్లో పనిచేసినందువల్ల విదేశీయుల గురించి కొంత అవగాహన ఉంది. మధ్యాహ్నం ఆల్బర్ట్ నేను కారులో అమరావతికి బయలుదేరాం. ప్రయాణం చేసినంతసేపు ఇద్దరం ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఈ మధ్యకాలంలో నేనెప్పుడూ అంతసేపు ఏకధాటిగా మాట్లాడలేదు. కొంతకాలం క్రితం నేను ఇంజనీరింగ్ కాలేజీలో పాఠాలు చెప్పేటప్పుడు తప్ప. అతను అడిగే అన్ని ప్రశ్నలకు నేను నాకు తెలిసినంతవరకు సమాధానాలు చెప్పాను. అవి ఆషామాషీ ప్రశ్నలు కావు. మన సంస్కృతి గురించి, ప్రాంతాల గురించి అతను అడుగుతూనే ఉన్నాడు. నేను స్పందిస్తూనే ఉన్నాను. అతనికి మన దేశం పట్ల ఉన్న ఆసక్తి, ప్రేమను చూసి అతనంటే గౌరవభావం పెరగసాగింది. మేము మాటల్లో ఉండగానే అమరావతి చేరుకున్నాం. ఆల్బర్ట్ ముందుగా అక్కడి స్తూపాన్ని చూద్దామన్నాడు. ప్రవేశ ద్వారం వద్ద టికెట్లు తీసుకుని లోపలికి వెళ్ళాం. ఆ ప్రాంతం పచ్చదనంతో కళకళలాడుతూ ఒక ఉద్యానవనంలా ఉంది. డిసెంబర్ మాసం కావడంతో వాతావరణం హాయిగొలుపుతూ ఉంది. ఆల్బర్ట్ గబగబా స్తూపం దగ్గరకు వెళ్ళాడు. అక్కడికి చేరుకోగానే అతని కళ్ళల్లో ఒక మెరుపును చూశాను. తన దగ్గర ఉన్న కెమెరాతో ఫోటోలు తీసుకుంటూ శిలా ఫలకాలపైనున్న అక్షరాలను చదువుతూ మధ్య మధ్యలో నన్ను ప్రశ్నలు అడుగుతూ అతను ఆ పరిసరాలతో మమేకమైపోయాడు. అలా ఒక గంట గడిచింది. స్తూపం వృత్తాకారంలో చాలా పెద్దగా ఒక వింత అనుభూతి, ఆసక్తి కలిగిస్తూ ఉంది. తను డైరీలో కొన్ని వివరాలు రాసుకున్నాడు. మహాస్తూపంగా పేరు పొందిన బౌద్ధ స్తూపం బహుశా క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి చెంది ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. ఆ స్థలంలోని కొన్ని ముఖ్యమైన శిల్పాలు ప్రస్తుతం భారతదేశంలోని విదేశీ సందర్శనశాలల్లో ఉన్నాయి. స్తూపాన్ని మహాచైత్యము అని కూడా అంటారు. పాశ్చాత్యుడైన మెకెంజీ మహాశయుడు 1796వ సంవత్సరంలో శిథిలావస్థలో ఉన్న స్తూపం గురించి తెలుసుకుని ఆ ప్రాంతంలో తవ్వకాలు కొనసాగించి కొంత ముఖ్యమైన సమాచారాన్ని రాబట్టాడట. తర్వాత స్తూపం పునర్నిర్మాణానికి ఒక ప్రణాళిక తయారు చేశాడు. అక్కడి స్థానికులు స్తూపాన్ని ధ్వంసం చేసి ఇటుకలు, సున్నపురాయి తీసుకుని తమ కోసం ఇళ్ళు నిర్మించుకున్నారు. అదే ఒక విదేశీయుడు శ్రమ కోర్చి దాని పునర్నిర్మాణాన్ని చేపట్టాడు. అతని చలవే ప్రస్తుతం మిగిలి ఉన్న స్తూపం. ఎంత వైచిత్రి! ఆ తర్వాత నేను, ఆల్బర్ట్ దగ్గరలోనే ఉన్న మ్యూజియం చూసాం. ఆల్బర్ట్ చాలా ఉత్సాహంగా మ్యూజియంలో కలియతిరిగాడు. ఫోటోలకు అనుమతి ఉన్న దగ్గర తన కెమెరాను క్లిక్ మనిపించాడు. తన పుస్తకంలో విరివిగా ముఖ్యమైన సమాచారాన్ని రాసుకున్నాడు.
నన్ను కొన్ని సందేహాలు అడిగాడు. దాదాపు గంటసేపు అక్కడ గడిపిన తర్వాత మేమిద్దరం అమరావతిలోని కృష్ణానది ఒడ్డున ఉన్న అమరలింగేశ్వరుని ఆలయంలోకి ప్రవేశించాం. చాలాసేపు గుడి ఆవరణలో కలియ తిరిగాము. ఆల్బర్ట్ నాపై ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉన్నాడు. ఆ జడిలో నా బుర్ర తడుస్తూనే ఉంది. అయితే అది విసుగును కాక హాయిని కలిగిస్తూ ఉంది. గుడిలోంచి బయటకు వచ్చి కృష్ణానది ఒడ్డున కాసేపు విశ్రమించాం. ఆల్బర్ట్ ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాడు. తాను విజయవాడలో కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పూజారి ఇతనితో కాసేపు మాట్లాడాడట. ఇతనికి ఈశ్వర్ అనే పేరు కూడా పెట్టాడట. ఆ పేరుకు అర్థం తెలుసుకున్న ఆల్బర్ట్ నాతో, శివ్, ఇక నుంచి నన్ను ఈశ్వర్ అని పిలవండి ప్లీజ్. ఆ పేరులో నాకేదో శక్తి ఉన్నట్లు అనిపిస్తోంది అన్నాడు. నేను హేతువాదిని. నాకు దేవుని మీద కన్నా ఎక్కువగా సంగీతం మీద భక్తి, ఆసక్తి ఉన్నాయి. ఆ సంగీతంలో నాకు ఒక మాంత్రిక సంగీత శక్తి వినిపిస్తుంది. అందుకే నేను ఆ పాటలను బాగా ఇష్టపడతాను. నేను కొన్నాళ్ళు శాస్త్రీయ సంగీతం మా అమ్మాయితో పాటుగా నేర్చుకున్నాను కూడా. ఆల్బర్ట్ అలా అడిగినప్పటి నుంచి నేను అతన్ని ఈశ్వర్ అనే పిలుస్తున్నాను. ఆ పేరు విని అతను పులకించిపోతున్నాడు. మేమిద్దరం నది ఒడ్డుకు వెళుతుంటే ఒక బిచ్చగాడు ఎదురై చేయి చాచాడు. నేను అతన్ని పట్టించుకోలేదు. కానీ ఈశ్వర్ అతనికి 50 రూపాయలు నోటిచ్చాడు. ఈశ్వర్ నన్ను అడగకపోయినా నేను అతనితో, ఈ బిచ్చగాళ్లను ప్రోత్సహించకూడదు అన్నాను. ఎందుకని అడిగాడు ఈశ్వర్. వీలేదైనా పని చేసుకుని బతకొచ్చు కదా, ఇలా సోమరిగా అడుక్కోకపోతే అన్నాను. అప్పుడు అతను, వికలాంగులు రోగులు అయిన బిచ్చగాళ్ళ విషయంలో కూడా అంతేనా అని యథాలాపంగా అడిగాడు. నేను సాధారణంగా బిచ్చగాళ్లకు డబ్బివ్వను. అనాథ శరణాలయాల్లో అప్పుడప్పుడు కొంత తృణమో పణమో పండ్లో బట్టలో ఇస్తాను గాని. అయితే ఈశ్వర్ ప్రశ్న నన్ను ఆలోచింపజేసింది. అప్పటికి చీకట్లు నెమ్మదిగా ముసురుకుంటున్నాయి. ఈశ్వర్ గుళ్ళోనూ బయట చాలా ఫోటోలు తీసుకున్నాడు. మా తరువాతి మజిలీ అమరావతిలోని బుద్ధుని విగ్రహం. అమరావతిలోని మరో ప్రధాన ఆకర్షణ 125 అడుగుల ఎత్తు కలిగిన ధ్యానబుద్ధుని విగ్రహం. అది 4.5 ఎకరాల స్థలంలో 8 స్తంభాల మీద నిర్మితమై ఉంది. ఆ 8 స్తంభాలు బుద్ధునిచే విముక్తి కోసం ప్రతిపాదితమైన 8 మార్గాలకు ప్రతీకలు. విగ్రహానికి క్రింది భాగంలో 3 వరసల్లో ఒక సందర్శనశాల కూడా ఉంది. దీపాల వెలుగులో గౌతముడు అఖండమైన కాంతితో వెలిగిపోతున్నాడు.
నేను ఈశ్వర్ చాలాసేపు ఆ చల్లని ప్రశాంత వాతావరణంలో గడిపి విజయవాడకు తిరిగి వచ్చాం. ఆ తర్వాత రోజు నేను ఈశ్వర్ను హోటల్లో కలిశాను. అతను ముందు రోజు మేము కొద్దిసేపు కూర్చుని మాట్లాడుకున్న స్థలాన్ని మేము మెట్లు దిగుతుండగా తదేకంగా చూస్తూ, ఇక్కడే కదా శివ్ మనం నిన్న కూర్చుని మాట్లాడుకుంది అని ఒక ఆరాధనా భావంతో అన్నాడు. తర్వాత కొంతసేపు మేము అతని గదిలో కూర్చున్నాం. నేను లోపల అతను చేసిన ఒక చిన్న ఏర్పాటు చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాను. కిటికీకి పక్కనున్న చిన్న బల్ల మీద అతను దుర్గాదేవి పటముంచాడు. దానికెదురుగా కొన్ని పుస్తకాలున్నాయి. వాటిలో రవీంద్రుని గీతాంజలి, భగవద్గీత, పక్కనే నా కవితా సంపుటి ఉన్నాయి. పోయిన సంవత్సరం జరిగిన కవి సమ్మేళనం సందర్భంగా ప్రచురితమైన వివిధ జాతీయ, అంతర్జాతీయ కవులకు చెందిన కవితలు ముద్రించిన పెద్ద పుస్తకం కూడా ఉంది. నిజానికి మేరీ నా గురించి అతనికి చెప్పిన తర్వాత తన దగ్గరున్న ఆ పుస్తకంలోని నా కవితను చదివాడట. అది చదివిన ఈశ్వర్ మేరీని నా గురించి మరిన్ని వివరాలు అడిగాడట. అది విన్న తర్వాత నాకు ఒక రకమైన పులకింత కలిగింది. అతను గోడలు, వాల్స్ అన్న శీర్షికతో ఉన్న నా ఆంగ్ల కవితను పుస్తకంలోంచి చదివి దాన్ని నా ముందు విశ్లేషించాడు. వాల్స్ అన్న మీ కవితలో మీరు మనుషులు తమంతకు తాము వివిధ రకాల పరిమితులను విధించుకుని తమలోకి తాము కుచించుకుపోవడం గురించి చాలా బాగా రాశారు. అలా కాకుండా విశాలమైన దృక్పథం కలిగి మనసుల మధ్య దగ్గరతనం ఉండాలన్న మీ సూచన, ఆలోచనా శైలి నాకు నచ్చాయి అన్నాడు. ఆ తర్వాత మేమిద్దరం కొంచెంసేపు భగవద్గీత గురించి చర్చించుకున్నాం. అతనికి భగవద్గీత మీద అపారమైన నమ్మకం ఉన్నట్లు నాకు అతని మాటల ద్వారా నిర్ధారణ అయ్యింది. నేను క్రితం రోజు నిర్విరామంగా ఈశ్వర్తో జరిపిన సంభాషణల వల్ల బొంగురుపోయిన నా గొంతుతోనే రెండు శ్లోకాలు గీతలోంచి వినిపించాను. అవి పార్థాయ ప్రతిబోధితాం, నాకిష్టమైన దుఃఖేషు అనిద్విగ్నమన సుఖేషు విగత స్పృహ అన్నవి. తర్వాత వాటి అర్థాలు కూడా చెప్పి ఘంటసాల పాడిన భగవద్గీతలోంచి కొన్ని శ్లోకాలు ఆయన గొంతులోంచే యూట్యూబ్లో వినిపించాను. అవి విన్న ఈశ్వర్ చాలా ఆనందించాడు. తన పుస్తకంలో వాటి గురించి క్లుప్తంగా రాసుకున్నాడు కూడా. తను నిజానికి రవీంద్రుని గీతాంజలి చదివి ఉత్తేజితుడై మన దేశాన్ని సందర్శించాలన్న నిర్ణయం తీసుకున్నాడట. తర్వాత అతను, నేను మీకు ఒక పాట వినిపిస్తాను, వినిపించమంటారా అని కొంచెం మొహమాటంగా అడిగాడు. నేను అలాగే అని ఆసక్తిగా నా అంగీకారం తెలిపాను. అప్పుడు ఈశ్వర్ తన సంచిలోంచి ఒక వేణువు తీశాడు. ముందుగా ముద్దుగారే యశోద అనే అన్నమాచార్య కీర్తన, తర్వాత సారే జహాసే అచ్చా హిందూ సీతా హమారా అన్న పాట వేణువుతో వినిపించాడు. నేను సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాను. నాకు కూడా ఫ్లూట్తో కొంత అనుబంధం ఉంది. అయితే నేను వాయించేది 6 లేక 7 రంధ్రాలున్న హిందుస్థానీ బాణీకి చెందిన బాసురి. ఈశ్వర్ దగ్గరున్నది 8 రంధ్రాలు గల కర్ణాటిక్ శైలికి చెందిన వేణువు. సంగీతం ఒకటే అయినా రెండింటి నిర్మాణంలో, వాయించే సౌలభ్యంలో కొంత తేడా ఉంది. నేను అచ్చరు వంద చూస్తుండగా, నేను జర్మనీలో మా ఊళ్ళో ఉన్న ఒక భారతీయ సంగీత విద్వాంసుడి దగ్గర వేణువాదన అభ్యసిస్తున్నాను అన్నాడు. అది విన్న తర్వాత నా ఆనందాశ్చర్యాలకు అంతు లేకుండా పోయింది. అతన్ని మనస్ఫూర్తిగా అభినందించాను. తర్వాత తాను ఒక కుర్తా కొనుక్కోవాలని, నాట్యశాస్త్రానికి సంబంధించిన పుస్తకం కావాలని అడిగాడు. నేను అతన్ని ఏలూరు రోడ్డులో ఉన్న విశాలాంధ్ర బుక్ హౌస్కు, తర్వాత ఒక ఖాదీ షాప్కు తీసుకెళ్లాను. తను కావలసినవి కొన్నాడు. బుక్ షాప్లో విశాలాంధ్ర వారు ప్రచురించిన నా అనువాద కథల సంపుటి సుమాంజలి కూడా కొన్నాడు. నేను ఆశ్చర్యంగా చూస్తుంటే, మీ పుస్తకాన్ని నేను ఇక్కడ ఎవరైనా ఒకరికి బహుమతిగా ఇస్తాను, అది ప్రత్యేకంగా ఉంటుంది అన్నాడు. నేను సంబరపడిపోయాను. మధ్యాహ్నం తను ఇంకొక స్థానిక మిత్రుడితో కూచిపూడి వెళుతున్నట్లు చెప్పాడు. కూచిపూడి నాట్య మూలాలు, దాని పరిణామ క్రమం గురించి అవగాహన పెంచుకోవడానికి. అక్కడితో నేను అతని దగ్గర సెలవు తీసుకున్నాను. 2 రోజుల తర్వాత నగరంలోని ఒక ప్రముఖ హోటల్లో అంతర్జాతీయ బహుభాషా కవి సమ్మేళనం ప్రారంభమైంది. గత 4 సంవత్సరాలుగా అది క్రమం తప్పకుండా జరుగుతోంది. దేశ విదేశాల నుంచి 150 మంది కవులు వచ్చారు. మేరీ ఆ కార్యక్రమానికి ముఖ్యమైన సంధానకర్తగా వ్యవహరిస్తూ ఉంది. అది 2 రోజుల కవితల పండగ. బహుభాషా జాతీయ కవులు తమ కవితలను ఆ వేదిక మీద నుంచి వినిపించే ఒక అద్భుత కార్యక్రమం. అంతలో ఈశ్వర్ నా దగ్గరకు వచ్చాడు. అప్పుడు అతను 2 రోజుల క్రితం కొన్న తెల్లటి కుర్తా ధరించి ఉన్నాడు. ఆ వస్త్రధారణలో అతను ఒక తేజస్సుతో వెలిగిపోతున్నాడు.
శివ్, మీ సహాయం కావాలి. నేను హిందూ సంప్రదాయ పద్ధతిలో బొట్టు పెట్టుకోవాలనుకుంటున్నాను. ఒక కవయిత్రి నా నుదుటి మీద కుంకుమ బొట్టు పెడతానని ముందు చెప్పింది. కానీ తాను వివాహిత అయినందున ఆమె అలా చెయ్యకూడదని ఎవరో చెప్పారట. అందుకని ఆమె నాకు క్షమాపణ చెప్పింది. తను చెయ్యలేనంది
అన్నాడు.
నేను వెంటనే నాకు బాగా తెలిసిన ఒక కవయిత్రిని అడిగితే ఆమె ఒప్పుకొని ఈశ్వర్ నుదుటి మీద చక్కటి బొట్టు పెట్టింది. ఈశ్వర్ దానికోసం తన దగ్గర కుంకుమ పొట్లాన్ని తయారుగా ఉంచుకున్నాడు కూడా. ప్రారంభ కార్యక్రమం తర్వాత కవి సమ్మేళనంలో ఈశ్వర్ వంతొచ్చింది. ఈశ్వర్ వేదిక పైకి వచ్చి నేల మీద కూర్చున్నాడు. నాలో ఒకింత ఉత్కంఠ పెరిగింది. అంతలో వేదిక మీదకు ఒక నర్తకి లయబద్ధమైన అడుగులతో వేంచేసింది. ఈశ్వర్ ఫ్రెంచ్ భాషలో రాగయుక్తంగా తన కవితను చదువుతున్నాడు. ఆ నర్తకి కూచిపూడి శైలిలో నృత్యం చేస్తూ ఉంది. ఆ కార్యక్రమం ఒక 10-15 నిమిషాల పాటు కొనసాగింది. మేమందరం మంత్రముగ్ధులమైపోయాము. కార్యక్రమం పూర్తయిన తర్వాత అందరం లేచి నిలబడి కరతాళ ధ్వనులు చేశాం. అదొక అపూర్వ సందర్భం. ఫ్రెంచ్ కవిత్వం, భారతీయ నృత్యం సంగమించి సృష్టించిన శ్రవణ దృశ్య కావ్యం. అలా ఆ 2 రోజులు అత్యద్భుతంగా కళాత్మకంగా గడిచిపోయాయి. వెళ్లే ముందు ఈశ్వర్ నాతో, నన్ను మీకు తెలిసిన ఏదైనా అనాథాశ్రమానికి తీసుకువెళ్ళండి. నేను నిన్న నా భార్యతో మాట్లాడాను. మేము ఇక్కడి పాపను పెంచుకోవాలనుకుంటున్నాం
అన్నాడు.
నేను అతన్ని నాకు తెలిసిన ఒక అనాథాశ్రమానికి తీసుకువెళ్ళాను. తను సరస్వతి అన్న పేరు గల ఒక 4 ఏళ్ల అమ్మాయిని దత్తత తీసుకోవడం కోసం ఎంపిక చేసుకున్నాడు. కొన్ని రోజులు పోయాక ఇండియా వచ్చి ఆ అమ్మాయిని తీసుకువెళతానని ఆశ్రమ నిర్వాహకులకు చెప్పి జర్మనీ వెళ్ళిపోయాడు. కొంతకాలం అయ్యాక అన్నట్లుగానే వచ్చి ఆ పాపను తనతో తీసుకెళ్లాడు. అతను వచ్చే ముందే నేను పాస్పోర్ట్, మిగతా కావలసిన పత్రాలను సిద్ధం చేశాను. ఈశ్వర్ నాతో ఫోన్లో సంభాషిస్తూ ఈమెయిల్స్ పంపుతూ చేయవలసిన ఏర్పాట్లు చేశాడు. తర్వాత కొంతకాలానికి తాను ఫ్రెంచ్ భాషలో అమరావతి, కూచిపూడి నృత్యాల గురించి రాయాలనుకున్న పుస్తకం పూర్తయిందని, త్వరలో ముద్రితమవుతుందని మెయిల్లో తెలిపాడు. మా స్నేహబంధం సుగంధ భరితంగా కొనసాగుతూ ఉంది. ఈశ్వర్ గుర్తుకొచ్చినప్పుడల్లా జయ హో భారతీయ సంస్కృతి, జయ హో వసుదైక కుటుంబకం భావన నాలో మార్మోగుతూ ఉంటుంది. జయ హో!